నమస్కారం, My Farming My Passion daily market updates స్వాగతం.
ఈసారి ఆస్ట్రేలియాలో శనగ ఉత్పత్తి గణనీయం. మన శనగ గట్టెక్కేనా? దేశంలో శనగ పంట భారీగా విస్తరించనున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికీ స్టాకిస్టులో ద సరుకు నిల్వలు సమృద్ధిగా అందుబాటులో ఉన్నాయి. పరిమితంగా సరుకు కొనుగోలు చేస్తున్న పప్పు మిల్లర్లు, పెరుగుతున్న స్టాకిస్టుల అమ్మకాలు మరియు విదేశాల నుండి సరుకు దిగుమతుల పోటెత్తుతున్నందున ధరలు పురోగమించడం లేదు. డాలర్తో పోలిస్తే రూపాయి విలువ పతనమై తొంభై రూపాయలకు పడిపోయినందున దిగుమతి వ్యాపారులకు ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఆస్ట్రేలియా ఉత్పత్తిని దృష్టిలో పెట్టుకుని విదేశీ ఎగుమతి వ్యాపారులు తగ్గించిన ధరలతో సరుకు సరఫరా చేసే అవకాశం ఉంది. దేశంలో నవంబర్ ఇరవై ఎనిమిది నాటికి రబీ సీజన్ శనగ సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే అరవై లక్షల పదమూడు వేలు హెక్టార్ల నుండి వృద్ధి చెంది తొంభై రెండు లక్షల నలభై తొమ్మిది వేలు హెక్టార్లలో విస్తరించింది. ఇందులో డిసెంబర్ ఒకటి నాటికి రాజస్థాన్ సేద్యం పదహారు లక్షల యాభై ఐదు వేల ఎనభై ఐదు హెక్టార్ల నుండి ఇరవై ఒక్క లక్ష ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై రెండు హెక్టార్లు, గుజరాత్లో మూడు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల యాభై హెక్టార్ల నుండి నాలుగు లక్షల ఎనభై ఆరు వేల తొంభై తొమ్మిది హెక్టార్లలో విస్తరించింది. ఈ రెండు రాష్ట్రాలలో సేద్యం ప్రక్రియ ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. కర్ణాటక, తెలంగాణ, ఉత్తర మహారాష్ట్రలో జనవరి నుండి కొత్త సరుకు రాబడి ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఆస్ట్రేలియాలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్ కోసం శనగ ఉత్పత్తి ఇరవై ఒక్క లక్షల ఇరవై వేల టన్నులు ఉండగలదని అంచనా వ్యక్తమవుతున్నది. గత ఏడాది ఇరవై రెండు లక్షల డెబ్బై వేల టన్నుల ఉత్పత్తి నమోదైందని ఆస్ట్రేలియా పంట నివేదిక విడుదల చేసే ప్రముఖ ఏజెన్సీ అబేయర్స్ వెల్లడించింది. అయితే కొత్త సీజన్ మిగులు నిల్వలతో ప్రారంభం కానున్నది. నవంబర్లో ఆస్ట్రేలియా శనగ ఎగుమతులు అక్టోబర్తో పోలిస్తే ఇరవై ఏడు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది టన్నుల నుండి మూడు రెట్లు పెరిగి ఒక లక్షా పద్దెనిమిది వేల తొమ్మిది వందల నలభై ఐదు టన్నులకు చేరగా, ఇందులో భారత్ నలభై వేల ఆరు వందల నలభై ఒక్క టన్నులు, పాకిస్తాన్ యాభై రెండు వేల రెండు వందల ఇరవై ఎనిమిది టన్నులు, బంగ్లాదేశ్ పదహారు వేల ఆరు వందల అరవై రెండు టన్నుల సరుకు దిగుమతి చేసుకున్నాయి. ముంబైలో ఆస్ట్రేలియా నుండి దిగుమతి అయిన శనగలు ఐదు వేల నాలుగు వందలు, టాంజానియా సరుకు ఐదు వేల రెండు వందల ఇరవై ఐదు, సూడాన్ కాబులీ శనగలు ఆరు వేల యాభై, ముంద్రా ఓడరేవు వద్ద పాత సరుకు ఐదు వేల మూడు వందల యాభై, కాండ్లా వద్ద ఆస్ట్రేలియా శనగలు ఐదు వేల ఐదు వందల ఇరవై ఐదు నుండి ఐదు వేల ఐదు వందల యాభై, రాజస్థాన్లోని కోటా, కిషన్గఢ్, బికనీర్, శ్రీగంగానగర్ ప్రాంతాలలో నాలుగు వేల ఎనిమిది వందల నుండి ఐదు వేల మూడు వందల యాభై ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్ర, కర్ణాటక శనగలు తమిళనాడులోని విరుధునగర్, మదురై, సేలం డెలివరీ ఆరు వేల మూడు వందల నుండి ఆరు వేల మూడు వందల యాభై, ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, ఒంగోలు ప్రాంతాల జేజే శనగలు ఐదు వేల ఐదు వందలు, కాక్టూ కాబులీ శనగలు ఐదు వేల ఐదు వందల యాభై, క్లీన్ సరకు ఐదు వేల ఎనిమిది వందల యాభై, డాలర్ శనగలు ఎనిమిది వేల నుండి ఎనిమిది వేల ఒక వంద ధరతో వ్యాపారమైంది.
మహారాష్ట్రలోని సోలాపూర్లో మిల్లు రకం శనగలు ఐదు వేల ఐదు వందల నుండి ఐదు వేల ఆరు వందలు, అన్నిగిరి శనగలు ఐదు వేల ఎనిమిది వందల నుండి ఐదు వేల ఎనిమిది వందల యాభై, అకోలాలో సాధారణ రకం నాలుగు వేల ఏడు వందల నుండి ఐదు వేల మూడు వందలు, సెలెక్టెడ్ సరుకు ఐదు వేల ఆరు వందల యాభై, పప్పు ఆరు వేల తొమ్మిది వందల నుండి ఏడు వేల ఆరు వందలు. అమరావతి, ధారియాపూర్, హింగన్ ఘాట్ ప్రాంతాలలో నాలుగు వేల ఎనిమిది వందల నుండి ఐదు వేల మూడు వందల యాభై, కర్ణాటకలోని గదగ్, కల్బుర్గి, బీదర్ ప్రాంతాలలో ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు నుండి ఐదు వేల ఏడు వందల అరవై ఏడు, గుజరాత్లోని రాజ్కోట్లో ఐదు వేల నుండి ఐదు వేల నాలుగు వందలు, కాబూలీ శనగలు ఎనిమిది వేల నుండి తొమ్మిది వేలు, జునాగఢ్ శనగలు ఐదు వేల రెండు వందల నుండి ఐదు వేల మూడు వందల యాభై, కాబూలీ శనగలు ఐదు వేల నాలుగు వందల నుండి ఏడు వేల ఏడు వందల అరవై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్ మార్కెట్లలో సాదా శనగలు నాలుగు వేల ఐదు వందల నుండి ఐదు వేల మూడు వందలు, విశాల్ శనగలు ఐదు వేల నుండి ఐదు వేల నాలుగు వందలు, కాబూలీ శనగలు ఎనిమిది వేల నుండి ఎనిమిది వేల తొమ్మిది వందలు, ఇండోర్లో దేశీ శనగలు ఐదు వేల ఏడు వందలు, డాందర్ శనగలు ఎనిమిది వేల రెండు వందల అరవై నుండి ఎనిమిది వేల ఆరు వందల పది, కాబూలీ శనగలు నలభై నుండి నలభై రెండు కౌంట్ పదివేల ఐదు వందలు, నలభై రెండు నుండి నలభై నాలుగు కౌంట్ పదివేల రెండు వందలు, నలభై నాలుగు నుండి నలభై ఆరు కౌంట్ తొమ్మిది వేల తొమ్మిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.